గత వైసీపీ పాలనలో తుడాలో భారీగా అవినీతి జరిగిందని తుడా చైర్మన్ దివాకర్ రెడ్డి ఆరోపించారు. గతంలో తుడా నిధులను దుర్వినియోగం చేసిన వారిపై 300 పేజీల ఛార్జిషీట్లతో ప్రభుత్వానికి నివేదిక అందించామని అన్నారు. గతంలో తుడా చైర్మన్ గా పనిచేసిన వారు ప్రస్తుతం లిక్కర్ స్కామ్ లో జైల్లో ఉన్నారు. తిరిగి వచ్చిన తర్వాత మళ్లీ అదే జైలుకు పోతారని అంటున్న తుడా చైర్మన్ డాలర్ దివాకర్ రెడ్డితో మా ప్రతినిధి Kiran face to face.
Dollar Diwakar Reddy Kalahasti నియోజకవర్గంలో ప్రతి ఇంటికి తిరుగుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే కూటమి ప్రభుత్వం నిర్వహించిన ఇంటింటికి సర్వే సంబంధించి దానికి ఎటువంటి స్పందన వస్తుంది, అదేవిధంగా టుడాలో జరిగిన అవినీతి గురించి పూర్తి స్థాయిలో ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, మీరు ఇప్పటికే కాళహస్తి నియోజకవర్గంలో ఎప్పుడు లేని విధంగా ఈ కాళహస్తి నియోజకవర్గాన్ని కూడా ఇంటింటికి తిరుగుతున్నారు. ఇక్కడ అభివృద్ధి బాటలో కూడా ఈ కాళహస్తి నియోజకవర్గాన్ని ముందు పరుస్తామని చెప్పేసి ఉంటున్నారు. ఏ విధంగా చేస్తారు సార్?
మీకు అందరూ తెలుసు, గడిచిన ప్రభుత్వంలో ఒకే ఒక సంకల్పంతో వాళ్ళు వైసీపీ గవర్నమెంట్ పనిచేశారు. అదే సంకల్పం అంటే దోచేయాలా, మొత్తం మేము ఒకటే తినేయాలా, మా కుటుంబమే బోడానేసి అని వాళ్ళు పనిచేశారు. కానీ మొట్టమొదటిసారి ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఈరోజు మేము ఒక సంకల్పంతో పనిచేస్తున్నాం. ఆ సంకల్పం ఏంటంటే డెవలప్మెంట్, డెవలప్మెంట్, డెవలప్మెంట్. 10 మంది బాగుంటేనే ఆ ఊరు బాగుంటుంది. ఎప్పుడైతే ఆ ఊరు బాగుంటుందో ఆ మండలం బాగుంటుంది, ఆ మండలం బాగుంటుంది ఆ నియోజకవర్గం బాగుంటుంది. ఒక సంకల్పంతో మేము పనిచేస్తున్నాము. సో కాబట్టి అందులోనే ఈరోజు డే విత్ తుడా చైర్మన్ అనే ఒక కాన్సెప్ట్ పెట్టి రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా టుడా యూడి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో ఫస్ట్ తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ నుంచి కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికోసం ఈరోజు కాళహస్తి ఎమ్మెల్యే సుధీరన్న గారు బాగా సహకరిస్తున్నారు. సుధీరన్న గారు ఈరోజు చూస్తున్నారు మీరు, గడిచిన 20-25 రోజుల నుంచి కూడా కాన్స్టిట్యున్సీలోనే ఉండి గడప గడప పోయి తిరిగి కూడా వాళ్ళ సమస్యలను తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ గ్రామంలో మొత్తం 4 వీధులు కూడా మొత్తం తిరిగి వీళ్ళు ఉన్నటువంటి డ్రైన్స్ ప్రాబ్లమ్స్ కావచ్చు, రోడ్స్ ప్రాబ్లమ్స్ కావచ్చు. ఈరోజు ఒక తల్లి వచ్చి చూసింది, వాళ్ళ ఇంట్లో చెట్లని కూడా రాష్ట్ర ప్రభుత్వంలో సుధీరన్న వాళ్ళ అమ్మగారికి పూలమాలేశారనే దీంతోనే చెట్లు నరికేయడం జరిగింది. అంత ఘోరమైన ప్రభుత్వాన్ని అనగదొక్కి ఈరోజు ఇంత మెజార్టీతో మన ఎన్డీఏ కూటమికి విజయాన్ని సాధించినటువంటి ప్రజలందరూ కూడా ఎప్పుడు రుణపడి ఉంటాము. దీంట్లో భాగంగానే ఈరోజు ఈ గ్రామానికి ఎంతో కొంత మన టుడా నుంచి కూడా డెవలప్ చేయాలని ఒక సంకల్పంతో ఈరోజు ఈ ఊరికి వచ్చి ఇక్కడ డెవలప్మెంట్స్లో కొంత నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మరింత కూడా నేను కాళహస్తి కాన్స్టిట్యున్సీ కావచ్చు, మిగిలినటువంటి 8 కాన్స్టిట్యున్సీలు కూడా నేను డెవలప్ చేసే విధంగా కూడా నేను ముందుకు వస్తాను కూడా మీకు అందరూ చెప్తున్నాను.
టుడాలో గతంలో చూసుకుంటే ఎక్కువ అవినీతి జరిగింది. దానికి సంబంధించిన కొంతమంది ఉద్యోగస్తులను కూడా ఇప్పటికే ఎంక్వైరీకి పిలిచినట్టు తెలుస్తుంది. అంటే మీరు ఏ విధంగా గుర్తించినారు ఆ విధంగా ఇప్పుడు ఎంత డబ్బులు దుర్వినియోగమై అది దాని మీద ఏందన్నా?
ఆల్రెడీ ఎంక్వైరీస్ పిలిచింది, ఎంప్లాయీస్ అంత స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేసడం జరిగింది. దానికి తగినటువంటి ఏ వెహికల్స్ ఎంతెంత అమౌంట్స్ తరలిచ్చారనేసి విత్ ఎవిడెన్స్లో కూడా ఏ టోల్ గేట్లో ఎప్పుడు బండ్లు పాస్ అయినాయి, ఎక్కడెక్కడ ఎవరో ఫోన్ ఆ ట్రాప్స్లో కూడా వాళ్ళు చేయడం జరిగింది. శాటిలైట్ సిగ్నల్స్ ద్వారా కూడా ఎక్కడెక్కడ ఏ ఫోన్స్ వాళ్ళు ఎంతమంది ఎంప్లాయీస్ ఎక్కువ చొప్పు ఎక్కడెక్కడ ఉన్నారో అవన్నీ కూడా శాటిలైట్ ద్వారా కూడా తెప్పించుకొని వాళ్ళందరూ కూడా ఎంక్వైరీ జరిగి ఆల్రెడీ కూడా ఇప్పుడు మనం చూసినట్టయితే లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసి లోపల ఉన్నారు. నెక్స్ట్ బయట వచ్చిన తర్వాత టుడా నుంచి కూడా మళ్ళీ అరెస్ట్ అయ్యి కూడా మళ్ళీ రెండోసారి కూడా జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి కూడా ఉంటాయి. విజిలెన్స్ ఎంక్వైరీ కూడా వేసి కూడా విజిలెన్స్ డిపార్ట్మెంట్ కూడా మొత్తం 4000 పేజీలటువంటి రిపోర్ట్ ఇచ్చింది. అదే కాకుండా ఫోరెన్సిక్ ఆడిట్ అని ఒకటి జరుగుతుంది. అది కూడా కపుల్ ఆఫ్ డేస్లో మేము ముందు పెడతాను. మోస్ట్లీ ఇంకొక 20-25 డేస్లో కూడా ఆడిట్ కూడా బయట వచ్చిందంటే through out pin to pin ఏమైతే అవినీతి జరిగిందనేసి అని క్లారిటీ క్లియర్గా క్లిస్టర్ క్లియర్గా కూడా ప్రజలందరూ ముందర పెట్టేసి 5 కోట్ల ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజలందరూ కూడా తుడాలో ఎటువంటి అవినీతి జరిగిందనేసి అని 100% యాక్యురేట్గా చూపించే ప్రయత్నం కూడా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను.
అంటే పూర్తి స్థాయిలో కక్షపూరితంగానే తమను అరెస్ట్ చేసినారని చెప్పేసి కూడా మీరు చెప్పినటువంటి గతంలో ఉన్న టుడా చైర్మన్ అతను చెప్పిన పరిస్థితి దానికి ఏమంటారు?
దొంగను పోలీసులు పట్టుకుంటే దొంగ దొంగతనం చేయని చెప్పడం, మా అమ్మ కాకిలేసింది అందుకని దొంగతనం చేయని చెప్తాడు. ఆ విధంగా ఎవడైనా అరెస్ట్ చేసినప్పుడు కక్ష అని చెప్పడం అనేది కామన్ థింగ్. కక్ష చేసి కక్ష సాధింపులో చేయాలనుకుంటే సంవత్సరంలో టైం తీసుకునే అవసరం లే. ప్రభుత్వం వచ్చిన వారంలోనే ఎత్తి లోపల వేసేస్తుంటే ఎవరు పట్టించుకొని ఉండరు. ఇవన్నీ టైం తీసుకొని విత్ ఎవిడెన్స్తో విత్ క్లియర్గా అన్నీ తెలుసుకున్న తర్వాతనే అరెస్ట్ చేసి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ చట్టం ద్వారా కూడా బయట రాకుండా ఖచ్చితంగా కఠినమైన శిక్షలు పడేటట్టు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని సంవత్సరంలో ఓపిక ఆలోచించి వాళ్ళ ఎవిడెన్స్ మొత్తం తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది.
పరిస్థితి ఏదేమైనప్పటికీ డాలర్ దివాకర్ రెడ్డి ఇటు కాళహస్తి నియోజకవర్గంలో పూర్తిగా పర్యటిస్తూ కూడా ఈ కాళహస్తి నియోజకవర్గాన్నే కాకుండా టుడా పరిధిలో ఏవైతే అవి వస్తాయో వాటన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేదానికి మేము ముందుంటామని చెప్తున్నారు. అంతేకాకుండా కొన్ని సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. ఏదైతే మాజీ టుడా చైర్మన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అవినీతి చేశారంటూ దానికి సంబంధించి ఇప్పటికే పూర్తి ఆధారాలు కూడా ప్రభుత్వానికి సమర్పించాము. అంతేకాకుండా ఇప్పటికే లిక్కర్ స్కామ్లో ఏదైతే అరెస్ట్ అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అదేవిధంగా విడుదలై వచ్చిన తర్వాత కూడా టుడాకి సంబంధించి అవినీతి ఏదైతే జరిగిందో దాంట్లో పూర్తిగా తర్వాత కూడా మళ్ళీ జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి అయితే వస్తుందని చెప్పేసి కూడా డాలర్ దివాకర్ రెడ్డి చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రమణతో కిరణ్, rajnews, కాళహస్తి నుంచి.